నమస్కారం. ఈరోజు మన కేతనపల్లి పట్టణంలో ఠాగూర్ స్టేడియం ఎదురుగా ఉన్న ఎంపీపీఎస్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు స్కూల్ బ్యాగ్ పంపిణీ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి యువత జనం కోసం స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ రాజేష్ గారికి, అలాగే ఆ కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా నమస్కారం అండి. ఈ స్కూల్లో ఆల్మోస్ట్ ఒక నలభై మంది పిల్లలు చదువుతున్నారు. గవర్నమెంట్ స్కూల్ కాబట్టి చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఎమ్యూనిటీస్ కొంచెము తక్కువగా ఉన్నాయి. ఇక్కడ సంబంధించిన సమస్యలు ప్రసన్న కుమార్ సార్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి కాంపౌండ్ వాల్ కావాలని చెప్పి అడిగారు, అలాగే గేట్ ఒకటి అడిగారు, కిచెన్ షెడ్ ఒకటి లోపల ఉంది, దానికి సంబంధించి ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఈ సమస్యలన్నీ కూడా మేము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మా పరిధిలో ఉందో అది ఇమీడియట్గా చేస్తాం. ఇంకేదైతే కలెక్టర్ గారి సాంక్షన్ అవసరం ఉంటుందో కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తాము. ప్రతి సంవత్సరము ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ చదువుతున్న పిల్లలకు స్కూల్ బ్యాగ్ పంపిణీ కార్యక్రమం అనేది చాలా మంచి ఈవెంట్.
జూలై మూడు తారీఖున మెకానిక్ల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
చాలా మంది అంటే గవర్నమెంట్ స్కూల్ గురించి వేరే వాళ్ళు పట్టించుకోరు.
ఈ సందర్భంగా ఈరోజు మందమర్రి యూనియన్ తరపున మందమర్రి మెకానిక్ షాపుల దగ్గర జెండా ఆవిష్కరణ జరిగింది.
అయినా కూడా ఏంటంటే ఈ వచ్చిన దగ్గర నుంచి ఏదైతే జెన్యూన్ కాజ్ ఉంటుందో ఆ జెన్యూన్ కాజ్ను గుర్తించి దానికి సంబంధించిన విధవలకు చేయడం కావచ్చు, నిజమైన బెనిఫిషరీకి ఆ డబ్బులను సక్రమంగా ఖర్చు చేసేటట్టు ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు.
దానిలో ప్రెసిడెంట్ మల్లేష్ గారు, జనరల్ వైస్ ప్రెసిడెంట్ బ్రహ్మమిస్త్రి గారు పాల్గొన్నారు. జెండా ఆవిష్కరణ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకొని మెకానిక్ల ఐక్యత కాపాడుకోవాలి.
ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన రాజేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు.
మెకానిక్ మెకానిక్లు వర్ధిల్లాలి.
అలాగే సార్ కూడా నా ధన్యవాదాలు.
జై మెకానిక్.
స్కూల్ అభివృద్ధిలో భాగంగా మున్సిపాలిటీ నుంచి ఎంతవరకు వీలైతే అంతవరకు మాక్సిమం మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు.
రామకృష్ణపూర్ యువత జనం కోసం స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసి ముఖ్య అతిథిగా మన మున్సిపల్ కమిషనర్ మన రాజు సార్ గారిని, అదేవిధంగా మా పేరెంట్స్ వాళ్ళు అందరూ అందరూ వచ్చేసి ఇచ్చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేశారు. వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము యాక్చువల్గా ఈ పాఠశాలలో చదివే పిల్లలందరూ చాలా పేద విద్యార్థులే ఉంటారు. వారికి కనీస సౌకర్యాలు వాళ్ళ పేరెంట్స్ కొనలేని పొజిషన్లో ఉంటారు. వాళ్ళ స్కూల్ బ్యాగ్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ కొనలేని పొజిషన్లో ఉంటారు. యాక్చువల్గా మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఈ ఇయర్ నోట్ బుక్స్ కూడా పంపిణీ చేస్తుంది. అదేవిధంగా అంతకుముందు టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ కూడా పంపిణీ చేసింది. కానీ బ్యాగ్స్ మాత్రం ఇవ్వలేకపోయింది. ఆ లైన్లోకి నేను యాక్చువల్గా జంగపల్లి మల్లయ్య గారిని కోరడం అయింది, మా పేద విద్యార్థుల కొరకు మీరు కనీసం మా బ్యాగులు ఇప్పిస్తే బాగుంటుంది అనగానే మన రాజేష్ గారు ముందుగా స్పందించి మాకు స్వచ్ఛంద సంస్థ శ్రీ రామకృష్ణపూర్ యువజనం కోసం ఉంది, ఆ సంస్థ ద్వారా మేము మీ పిల్లలకు మేము సహాయం చేస్తామని చెప్పి వాళ్ళు మా చెప్పి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేశారు. ఇలాంటి సహాయ కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని వాళ్ళ సంస్థకి మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా పిల్లల తరఫున, మా విద్యార్థుల తరఫున చాలా చాలా కృతజ్ఞతలై ఉంటాము. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా కమిషనర్ గారు కూడా ఈరోజు మా స్కూల్కి విచ్చేసి మా స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్, ముఖ్యంగా మాకు కిచెన్ షెడ్ చాలా ప్రాబ్లంగా ఉంది, తను చాలా కష్టంగా ఉంటుంది, మా పిల్లలు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. ఒకటే రూమ్లో మేము కిచెన్ షెడ్ ఇదంతా పాఠశాల బోధన చేయడం చాలా కష్టంగా ఉంది. ఆ విషయాన్ని కూడా మా కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. సార్ వెంటనే స్పందించారు. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు, గేటు ఇలాంటి చాలా చాలా అసౌకర్యంగా ఉంది. స్కూల్లో చాలా కనీస వసతులు, మౌలిక వసతులు లేకపోవడం వల్ల మాకు చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ మేము సార్ దృష్టికి తీసుకెళ్ళగానే సార్ వెంటనే స్పందించి మాకు చాలా వరకు మాకు ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పారు. ముందుగా కిచెన్ షెడ్ తొందరగా మాకు సాల్వ్ చేయాలని సార్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా పాఠశాల విద్యార్థులు.